Hello guys, welcome back to our channel Dattu Rajavarapu. ఈరోజు అయితే కనుమ డే అనమాట. కనుమ డే అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా స్పెషల్ డే అయిపోయింది ఈరోజు. సో యాక్చువల్లీ ఈరోజు అయితే మా సైడ్ అయితే స్వర్గస్థులు అయిపోయినాయి. అచ్చ తెలుగులో అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, మన పూర్వీకులు పెద్దవాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి నచ్చిన వంటలు చేసి పెట్టడం అనమాట. మేమైతే నార్మల్గా ఫస్ట్ అయితే గారెలు చేసాము. దాంట్లో ఏమేమి వేసామంటే అలసందలు, మినపప్పు, పెసరపప్పు, గారెలు వేసామన్నమాట. మిక్స్ చేసేసి మా అక్క వేసేసింది. సో నేనైతే chicken curry and chicken fry చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి నేను పుదీనా కోసం అని చెప్పి, మీకు ఆల్రెడీ తెలుసు మనకి పుదీనా చెట్లు ఉన్నాయని చెప్పేసి, సో అందుకని పుదీనా కోయడానికి వెళ్ళాను. అండ్ అలాగే ఫ్లవర్స్ బాగా పూచాయని చెప్పి మీకు కూడా ఒకసారి చూపించేసాను. ఇది సరిపోతుంది నేను చేసేదానికి. సో ఇంట్లో అందరు వెజిటేరియనే, నేనే కాబట్టి నాన్ వెజ్. సో లెస్ క్వాంటిటీయే చేశాను అనమాట. అండ్ అలాగే మధ్య మధ్యలో గారెలు కూడా నేనే కాలు తిప్పుతున్నాను. వేసింది అయితే నేను మాత్రం కాదు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా మనం చికెన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గారెలు అయితే బాగా కాలాయి, క్రిస్పీ క్రిస్పీగా అనిపించాయి. అండ్ నెక్స్ట్ నేనేం చేశానంటే చికెన్ని ముందే పసుపు అండ్ కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి కొంచెం లైట్గా పెరిగేసి మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. అంటే మరీ చప్ప చప్పగా ఉండకుండా మంచిగా ఫ్లేవర్ పడుతుంది అని చెప్పేసి ఉప్పు కారాలన్నీ. సో తగినన్ని క్వాంటిటీ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా, సో అందుకని అవి వేసుకున్నాను. అండ్ అలాగే ధనియాలు, దాంట్లోనే ధనియాలు వేసేటప్పుడు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం జీలకర్ర వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని కొంచెం జీలకర్ర కూడా వేసి జస్ట్ అలా తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అండ్ ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మన ఇంట్లో ఉన్న ఎండు కొబ్బరి కొంచెం వేపింది అది, అండ్ అలాగే ఒక చిన్న చెక్క కూడా వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవడమే అనమాట. అది కూడా మంచి ఫ్లేవర్ అనిపిస్తుంది. అండ్ చికెన్ ఫ్రై కూడా కొంచెమే చేశాను, జస్ట్ చేయాలి అనుకుంటున్నాను. అంటే మెత్తటి పీసెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట, బోన్లెస్వి. సో అందుకని చెప్పేసి నేను కొంచెం చేశాను. అంటే తెలుసు కదా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి నచ్చినవి కూడా చేసుకోవాలి అని అనుకుంటారు కదా, సో అది నేనే అనమాట. సో నా కోసం అని చెప్పేసి కొంచెం చికెన్ ఫ్రై కూడా చేసుకున్నాను. సో లాస్ట్లో ఆఫ్ చేస్తాము, కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది చికెన్కి అన్న టైంలో కరివేపాకు వేస్తే మంచిగా అనిపిస్తుంది. సో ఇలా క్రిస్పీ క్రిస్పీ అయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇది నా హటకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీకి ప్రిపరేషన్ అనమాట. సో ధనియాల పొడి అయితే వేసుకున్నాను. కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కట్ చేశాను. ఒక పెద్ద టమోటా అండ్ 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ పుదీనా. సో ఆయిల్ ఇందాక చికెన్ ఫ్రై చేసా కదా, సో ఆయిలే యూస్ చేశాను అనమాట. మళ్ళీ ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి. సో ఇంక దాంట్లోనే ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి వేపాను అనమాట. జస్ట్ లైట్గా అవి వేగితే సరిపోతుంది. ఇక దాంట్లోనే టమాటా కూడా వేసేసాను. ఇదేంటంటే అంత ఫ్రైగా కాదనమాట, కొంచెం గ్రేవీ గ్రేవీగా చేస్తున్నాను. గారెల్లో కూడా కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. నేనైతే కొత్తిమీర మొత్తం కాడలతో సహా వేసేసాను, అలా కూడా చాలా బాగుంటుంది. సో పైగా అది ఫ్రెష్గా మన ఇంటి దగ్గర తెంపుకుంది కాబట్టి చూసి తెచ్చుకుంటాం కాబట్టి ఇంకా సపరేట్గా ఆకులు ఏం వేయలేదు. సో ఇంకా మ్యారినేషన్ చేసిన చికెన్ వేసాను. అండ్ అలాగే కొంచెం కల్లుప్పు వేసేసి అండ్ దానికి తగ్గట్టు ఆల్రెడీ పసుపు కొంచెం మ్యారినేషన్లో వేసాం కాబట్టి చూసి కొంచెం లైట్గా వేసుకోవాలి. అండ్ కారం మనం గ్రేవీలా ఎక్కువ చేస్తున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది, అంటే వాటర్ కూడా కొంచెం బాగుండేలాగా. సో కొంచెం చికెన్లో వాటర్ అంతా ఊరి అదంతా అయ్యేలోపు నేను రెడీ అవుతున్నాను అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నారు, ఊరు వెళ్తున్నాను నేను. చిన్న మామయ్య అందరూ అమ్మ వాళ్ళందరం కలుస్తున్నాం. సో అందుకని నేను ఆ చికెన్ ఉడికేలోపు నేను రెడీ అవుతున్నాను అనమాట. సో ఇలా వాటర్ అంతా బయటికి పైకి వచ్చి తేలిన తర్వాత దాంట్లోనే మనకు కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం ఆ వాటర్ అంతా తగ్గిపోయి అయిపోయిన తర్వాత ఇంకా ధనియాల పొడి వేస్తే అంతే అనమాట. మన చికెన్ కర్రీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందనమాట. నాకు ఇలా ఉంటే సరిపోతుంది, పైగా ఎక్కువ ఎక్కువ మంది కూడా లేరు కదా తినడానికి. సో అందుకని చెప్పేసి ఇలా ఉంచేసి ఆపేసాను అనమాట నేనే. ఇంకా ఫైనల్గా అయితే ఇలా ఉంది, చూసేయండి. మీకు ఎలా అనిపిస్తుంది చూస్తుంటే? కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, సో నాకు కూడా అలా అనిపించింది. సో ఇంకా వేడివేడిగా ఇంకా గారెలు అండ్ అలాగే చికెన్ కర్రీ వేసుకొని తినేసాను ఆల్రెడీ. ఇంకా అదే పెద్దవాళ్ళకి పెట్టేసి ఇంకా నేను కూడా చకచకా రెడీ అయిపోయాను అనమాట. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో వేసుకున్నాను, బట్ ఇన్ కేస్ మళ్ళీ ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయొచ్చు. అండ్ ఇదైతే మా ఊరి చెరువు అనమాట, మీకు ఒకసారి చూపిస్తున్నాను. నేను బైక్ మీద వెళ్తున్నాను, మా మామయ్య వాళ్ళ అబ్బాయి వచ్చి నన్ను తీసుకెళ్తున్నారనమాట. సో ఇంకా అలాగా పచ్చని చేలు అవన్నీ కూడా మీతో షేర్ చేస్తూ మాట్లాడుతూ అలా వెళ్ళామన్నమాట ఇద్దరం. అంటే ఎప్పుడన్నా ఒకసారి కదా కలిసేదని చెప్పేసి. సో ఇంక అందరం కలిసామన్నమాట. సంక్రాంతి అనేది బిగ్ ఫెస్టివల్ మా సైడ్ అయితే, ఆంధ్ర సైడు. సో అందుకని చెప్పేసి అందరం అమ్మమ్మ, అమ్మలు, పెదనాన్నలు, మామయ్యలు అందరూ ఉంటారనమాట. ఇంకా పిల్లలతో బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఫుల్ డే. ఇంకా అలా ఈవినింగ్ అలా కొంచెం రిలాక్స్ అయితే వచ్చేసాను అనమాట. ఇంతే గైస్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.